ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు రేవంత్ రెడ్డి దించడం ముస్కల గుడ్లాట్ రాహుల్ గాంధీ క్యాన్సల్ ఏం ఎందుకో రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి జనంలో అభిప్రాయం తీసుకుందాం అన్నమాట రేవంత్ రెడ్డి ఎక్కడ చెప్తారు రేవంత్ రెడ్డి అవంతం మాటలు చెప్తాను ఏ ఇది చేసినా చేసిన రాహుల్ రాహుల్ గాంధీ చెప్తాను రాహుల్ గాంధీ టైం గురిస్తున్నారు దీనికి ఈ మోసం మోసపాదని తెలిసిపోయి రాహుల్ గాంధీ గారు కూడా ఆ వేరే టైం నిన్న వరంగల్ ప్రయత్నం చేస్తే ఇక నా పలు జరుగుతున్నారు చేసి వాస్త అని చెప్పాడు ఈ మాట కానీ ఢిల్లీలో చెప్పాడు రాహుల్ గాంధీ ఏ లేదు తెలంగాణలో మొక్కలు చేసినాం గుణమా చేసినాం రైతు బంధు ఇచ్చినాం రెండు వేలు నాలుగు వేల పెన్షన్ అన్ని చెప్పాడు ఆ ఢిల్లీ వాళ్ళు అన్ని తెలుసుకొని ఏం చేయలేదంటే గురువు లేదు మహారాష్ట్రీట్టి అంటే కాంగ్రెస్ పార్టీ అంతా అబద్ధాల పూర్వ దయచేసి ఇప్పుడు ఏమనుకుంటారు కేసీఆర్ కోరువుసే అంట కదా అంటే తెలియదు వంద వంద సీట్లు చేస్తాం మనం ఇప్పుడు ఎన్నికలు వస్తే వంద సీట్లు చెప్తాం వంద సీట్లు ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు ధైర్యం ఉండాలి अधिकार <laughs> yeah,